రోజు అలసందల పప్పు, దీంట్లో కాంబినేషన్ మెంతాకు. ఏంద్రా ఈమె మెంతాకు చూపిస్తుంది అనుకుంటారేమో, కందిపప్పులేకే కాదు మన అలసందల పప్పులేకి కానీ వేసుకోండి, టేస్ట్ అప్పుడు తెలుస్తుంది మీకు. అలసందలు, చింతపండు, టమోటా, పచ్చిమిర్చి ఇవి కుక్కర్లో వేసుకుందాం. వేసిన తర్వాత మనం మెంతాకు కడుక్కుందాం బాగా. మెంతాకు వేసుకుందాం. ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, కొత్తిమీర, జీలకర్ర, పసుపు. ఎక్కువ వేసుకోకూడదు నీళ్ళు, తగినంత మాత్రం వేసుకోవాలి, తొందరగా ఉడుకుతాయి ఇవి. ఇప్పుడు మనము కుక్కర్ మూత వేసుకుందాం. కుక్కర్ పెట్టుకుందాం. మూడు విజిల్ రావాలి. ఇప్పుడు మనం కుక్కరు పక్కన దింపుకుందాం. పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఉడికింది. ఉడకబెట్టుకున్న అలసందలు పక్కన కొద్ది పెట్టుకున్నాం. ఇవి మనం ఎందుకు పెట్టుకున్నామంటే దీంట్లో మనం రాముకునేస్తాం కదా, దానివల్ల అది వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ పేస్ట్ లాగా మనము రాముకోకూడదు. ఇప్పుడు మనము తీసుకున్న ఇవి దీంట్లో వేసుకుందాం.
ఇవి మనం తినేటప్పుడు పళ్ళ కింద పడితే టేస్ట్గా ఉంటాయి. తర్వాత వేసుకుందాం. పోపు గింజలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, మనం మూత వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం రాముకున్న పప్పు వేసుకుందాం. నీళ్ళు వేసుకోకూడదు, ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. ఒక నిమిషం ఉడకాలి, పచ్చివాసన పోవాలి. మినిట్ తర్వాత చూద్దాం, పప్పు రెడీ. ఇలా ఉడకాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత వేసుకుందాం. వేడి వేడి అన్నంలోకి మన అలసందల పప్పులోకి నెయ్యి నెయ్యి వేసుకొని మీరు చేసుకోండి, టేస్ట్గా ఉంటుంది.